మార్నింగ్ కోసం ముందుగా ఇవన్నీ కూడా ఇలా రెడీ చేసుకుంటాను. హోటల్ పని అంటే చాలా పని ఉంటుంది కదా, పొద్దుట లేచి చేసుకోవాలంటే చాలా కష్టం కదండి. అందుకోసమని ఇవన్నీ కూడా నైట్లోనే రెడీ చేసి పెట్టేసుకుంటాను నేను. ఈ మిర్చీల్ని నేను మధ్యాహ్నమే కడిగేసి ఇలాగా సంచి మీద ఆరబెట్టేస్తానండి. ఆరబెట్టేసి ఇలాగ తొడమలు తీసేసి ఇలా రెండుగా ఇరిచేసి వేసుకుంటాను. ఎందుకంటే మనము ఇవి వేయించుకునేటప్పుడు పేలిపోకుండా ఉంటాయండి. లేదంటే ఇవి పేలిపోయి ఆయిల్ అనేది మన ముఖం మీద మన మీద పడిపోతుంది. అందుకని మిర్చీలు మనం ఇంట్లో చేసుకున్నా సరే ఇలాగా విరిచేసి వేసుకోవాలండి. అలాగైతేనే పేలుకోకుండా ఉంటుంది. వీటిని మనము కడిగిన వెంటనే ఇలాగా చేసుకున్నామంటే ఆ వాటర్ అనేది దీంట్లో ఉండిపోయి మనకి వేయించేటప్పుడు చిటపటమంటదండి. అందుకని మధ్యాహ్నమే కడిగేసి ఆరబెట్టేసుకుంటాను. తర్వాత సాయంత్రం పూట ఇలా చేసుకుని ఒక కవర్లో వేసేసుకుని పక్కన పెట్టేసుకుంటానండి. పొద్దుట చట్నీకి రెడీగా ఉంటుంది. ఇలా చేసుకుంటే మనకి ఉదయమే కొంచెం లేట్గా లేచినా కానీ పని అనేది మనకి తొందరగా అయిపోతుందండి. ఎలాగన్నా ఉదయం మనము నాలుగు గంటలకు లేవాలి కదా, ఇవన్నీ రెడీ చేసుకుంటే మనకి పని అనేది తొందరగా అయిపోతుంది. లేదంటే మనము రెండు మూడు ఆ టైంకి అయితే లేవాల్సి వస్తుందండి. అందుకని నేను ఇవన్నీ కూడా నైట్లోనే రెడీ చేసి పెట్టేస్తాను. ముందుగా అయితే పచ్చిమిర్చీలు అయితే ఇలాగ తొడమలు తీసేసి గిల్లేసి వేసేస్తున్నాను. ఇలాగ అన్నీ కూడా కవర్లోకి వేసేసుకుని సరిపడగా గిల్లుకుంటాను అనమాట. ఇవన్నీ కూడా ఇలాగా ఫ్రిడ్జ్లో అయితే పెట్టనవసరం లేదండి, బయటే పెట్టేస్తాను. ఎందుకంటే పచ్చిమిర్చి మేము ఫ్రెష్గానే ఉంటాయి, రెండు రోజులకు ఒకసారి తీసుకుంటామండి. ఈ ముగ్గురి ఉన్నాయి కదా, మేము ఊరెళ్ళే ముందు తీసుకున్నాం. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇలాగ అయిపోయినాయి అనమాట. కొన్ని ఉంటే ఇంకా దీంట్లో వేసేసాను అవి. దీన్ని ఇలాగే పెట్టేసుకుంటాను నేను. దీన్ని పక్కన పెట్టేసుకుని తర్వాత ఉల్లిపాయలు కూడా నేను పొట్టంతా తీసేసి రెడీగా ఉంచుకుంటాను పొద్దుటి కోసం అయితేనే. కట్ చేయనండి, అంతకుముందు అయితే కట్ చేసేదాన్ని, ఇప్పుడైతే కట్ చేయట్లేదు. ఇలాగా పొట్టు తీసేసి గిన్నెలోకి వేసి పెట్టేసుకుంటాను. పొద్దుట వీటిని శుభ్రంగా కడిగేసుకుని పూరీ కర్రీలోకి అయితే కట్ చేసుకుంటానండి. పూరీ కర్రీలోకి ఇంకా దోశలు వేస్తాం కదా, ఆనియన్ దోశలు, దాని మీద కూడా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకుంటాను. సరిపడగా అయితే కట్ చేసి పెట్టుకుంటానండి. ఉల్లి ఉల్లిపాయలు అలాగా బాగా చేసుకుని ఉంచుకుంటాను. ఇలా చేసుకుంటే పొద్దుటే కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా, అందుకని ఇది కూడా నైట్లోనే చేసి పెట్టేసుకుంటాను ఈ పని కూడాని.
ఇదిగోండి ఆనియన్స్ అన్నీ కూడా ఈ విధంగా బాగు చేసుకున్నాను. ఇవైతే సరిపోవండి, ఇంకా తెచ్చుకోవాలి. ఊరి నుంచి ఇప్పుడే వచ్చా, ఈరోజు వచ్చాము కాబట్టి కొద్దిగానే ఉన్నాయి. ఉన్న మట్టుకు బాగు చేశానండి. మిగిలినవి మిగిలినవి కూడా షాప్ నుంచి తెచ్చుకుని అవి కూడా బాగు చేసుకుంటాను. రేపు సండే కదా, ఎక్కువ కావాలి, ఇవైతే సరిపోవు. ఉన్న మట్టుకు అయితే ఇలాగ బాగు చేసి పెట్టుకున్నాను.
ఇది దోశలకండి. నేను దీన్ని మధ్యాహ్నం నాలుగు గంటలకు నానబెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని గ్రైండర్లో వేసుకుంటున్నాను. మాది గ్రైండర్ చిన్నది కాబట్టి దీన్ని నేను రెండు వాయిల కింద వేసుకుంటాను. చూడండి, శుభ్రంగా కడిగేసుకున్నాను. కడిగేసుకుని దీన్ని ఇలాగా కొంచెం కొంచెం గ్రైండర్లో వేసుకుని రెండు వాయిల కింద అయితే రుబ్బుకుంటానండి. దీన్ని మనము మెత్తగా రుబ్బుకోవాలి. ఇది కూడా నేను నైట్లోనే రుబ్బు పెట్టేసుకుంటాను దోశకి. మార్నింగ్ ఇది బాగా కొంచెం పులుసుండి దోశలు అనేవి చాలా బాగా వస్తాయి మనకి. వేసేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. వాటర్ కొంచెమే వేసుకోవాలండి. వేసుకుని గ్రైండర్ అయితే ఆన్ చేసుకున్నాను. ఇది నలుగుతూ ఉంటేనే నేను వేరే పనులు కూడా చేసుకుంటూ ఈ గ్రైండర్ని కూడా చూసుకుంటూ ఉంటాను. ఉదయం పూరీ కర్రీ చేస్తాం కదా, దానికోసం ఆలుగడ్డలు కూడా నైట్లోనే ఉడకబెట్టేసుకుంటాను నేను. ఇలాగ పొట్టుతే ఒకటే ఉడకబెట్టేసి అలా ఉంచేస్తానండి మూత తీయకోకుండా. కానీ తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ లేచిన వెంటనే పొట్టు తీసుకుంటాను. ఇవి చల్లారిపోయి ఉంటాయి కదా. దీంట్లో కుక్కర్లో కొంచెం వాటర్ వేసుకుని దీంట్లో బఠానీలు వేస్తున్నాను. బఠానీలు కూడా దీంట్లోనే ఉడకబెట్టేసుకుంటానండి. ఈ బఠానీలు మేము పూరీ కర్రీలో వేస్తాము. బఠానీ ఇంకా ఆలుగడ్డలు వేస్తాము. ముందుగా వీటిని శుభ్రంగా కడిగేసుకుని చిన్నవి అయితే ఇలా వేసేసుకోవచ్చు డైరెక్ట్, కానీ పెద్దవి అయితే మటుకు కట్ చేసి వేసుకుంటానండి. ఎందుకంటే అవి కొంచెం తొందరగా ఉడకవు కదా, అందుకని పెద్దవి అయితే కట్ చేసి వేసుకోవాలి. చిన్నవి ఇలా వేసినా కానీ ఉడికిపోతాయి. వేయించుకుంటే సరిపోతుందండి. ఇవి మనకి మెత్తగా ఉడికిపోతాయి. నెక్స్ట్ డే మార్నింగ్ వీటి పొట్టు తీసుకుని మెత్తగా మెదిపేసుకుని పూరీ కర్రీలో వేసుకుంటాము. ఇంకా మసాలా చేస్తాం కదండి, దోశల పైన వేసుకునే మసాలా, దానికి కూడా ఇవే వాడతాం మేము. దానికి కూడా ఇలాగ నైట్ ఉడకబెట్టేసి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదండి, బయట పెట్టేసుకుంటే సరిపోతుంది. మనం ఇవి కూడా ఇలాగ రెడీ చేసి పెట్టేసుకుంటే మార్నింగ్కి పని అనేది మనకి చాలా సులువుగా అయిపోతుంది, ఎక్కువ శ్రమ లేకుండానే. అందుకోసమని నేను నైట్లోని ఇవన్నీ కూడా ఇలా చేసుకుంటాను. దీన్ని నిండుగా వేసేసుకుని నేను మూడు విజిల్స్ వచ్చే వరకు కూడా ఉడికించుకుని తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుంటానండి. మూత కూడా తీయను, మూత కూడా అలాగే ఉంచేస్తాను. నెక్స్ట్ డే మార్నింగ్ మూత తీసి ఇవైతే పొట్టు తీసుకుంటాను నేను. వడల పిండి తీసేసి కట్ చేయి దోశల పిండి తీసేసిన తర్వాత ఇలాగా ఇడ్లీ పిండి కూడా కడిగేసుకుని వేసేసుకుంటున్నాను. దోశల పిండి అప్పుడే ఇడ్లీ పిండి కూడా నానబెట్టేసుకుంటాను. ఇడ్లీకి ఇలా గుండెపప్పు కూడా నానబెట్టేసుకుంటాను. ఇడ్లీకి మనం మంచి క్వాలిటీదే తీసుకోవాలి గుండెపప్పు ఎప్పుడుని. అలాగైతేనే ఇడ్లీలు మనకి మెత్తగా వస్తాయి. ఇంకా ఇడ్లీ రవ్వ కూడా సన్న రవ్వ తీసుకోవాలండి. అలా తీసుకున్నప్పుడు ఇడ్లీ మనకి మెత్తగా ఉంటాయి, ఇంకా తెల్లగా కూడా ఉంటాయి.
దీన్ని కూడా కొన్ని కొన్ని వాటర్ వేసుకుని మెత్తగా అయ్యేలాగా రుబ్బేసుకోవాలండి. గ్రైండర్లో అయితే బాగా ఎక్కువ ఉరుమవుతుంది, మిక్సీలో అయితే కొంచెం తక్కువ ఉరుమవుతుందండి. అది చూసుకుని వేసుకుంటే సరిపోతుంది మనకి. ఇలా కొన్ని కొన్ని వాటర్ వేసుకుని చూసుకుంటూ ఉండాలి. పప్పు ఇలాగా పైకి వచ్చేసినట్టు అయిపోతుంది. ఇలాగా చేత్తో ఇలా అనుకుంటే కనుక మనకి పప్పు ఎక్కడా కూడా బద్దలు లేకుండా అంతా కూడా సమానంగా బాగా మెత్తగా నలుగుతుంది. చూడండి, మెత్తగా నలిగిపోయింది కదా. ఇదంతా కూడా ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఇది గ్రైండర్ ఇలా తిరుగుతున్నప్పుడే తీసేసుకోవాలండి, అప్పుడైతేనే మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా దీంట్లోకి నేను రవ్వ కూడా నానబెట్టేసుకున్నాను, అది కూడా నానిపోయిందండి. దాన్ని కూడా ఒక మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగేసుకుని అది కూడా దీంట్లో వేసుకుని కలిపేసుకుంటాను. టమాటా చట్నీ కూడా ఇలాగే నైట్లోనే ఉడికించేసి పెట్టేసుకుంటాను. టమాటా ముక్కలు కట్ చేసుకున్నాను. తర్వాత దాంట్లో ఎండుమిర్చి కొంచెం ఆయిల్ కూడా వేసేసుకుని కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని సాల్ట్ వేసాను కదా, సాల్ట్ వేయడం వల్ల టమాటా ముక్కలు అనేవి తొందరగా ఉడికిపోతాయి. అందుకని సాల్ట్ అయితే వేసేస్తాను ఫస్టే. ఇది మనకి తొందరగానే ఉడికిపోతుందండి. ఇలాగ కలిపేసుకుని దీని మీద మీద మూత పెట్టేసుకున్నామంటే కనుక వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి ఆ వాటర్ తోటి ఉడికిపోతుంది. అది మనం మధ్య మధ్యలో ఒక్కో ఒకటి రెండు సార్లు చూసుకుని కలుపుకుంటే సరిపోతుందండి. మంట మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే ఈ టమాటా చట్నీ కూడా రెడీ అయిపోతుంది. ఇది మనము ఇప్పుడు ఉడకబెట్టుకుంటాం కదా, పొద్దుట మిక్సీ పట్టుకుంటాను. అలా మిక్సీ పట్టుకున్న టమాటా చట్నీ ఏం పాడవదండి, ఎందుకంటే దీంట్లో వాటరే మెయిన్ కదా. ఈ వాటర్ కూడా మొత్తం అంతా ఎగిరిపోయే వరకు కూడా ఉడికిస్తాను. దీన్ని బాగా మెత్తగా అయ్యే వరకు కూడా ఉడికించుకోవాలి. దీంట్లో నేను ఎండుమిర్చి వేస్తానండి, పచ్చిమిర్చి వేయను. ఎప్పుడన్నా ఎండుమిర్చి తక్కువ ఉంది అన్నప్పుడు అయితేనే పచ్చిమిర్చి వేస్తాను. చాలా బాగుంటుందండి ఇది, ఇడ్లీలో కానీ ఏ టిఫిన్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది ఇది. దీంట్లో చిన్న అల్లం ముక్క కూడా వేస్తానండి. అల్లం ముక్క దంచేసి వేసుకుంటాను, అది తొందరగానే ఉడికిపోతుంది. ఇది ఉడుకుతూ ఉంటే మధ్యలో చిన్న అల్లం ముక్క దంచేసి వేసుకుంటానండి. ఇప్పుడైతే దీని మీద మూత పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి చిన్న అల్లం ముక్క ఇది కూడా దంచేసుకుని దీంట్లో వేసేసుకుంటున్నాను. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి మనకి. కొంచెం అల్లం చట్నీ ఫ్లేవర్ ఉంటుంది, కొత్తిమీర వేసాం కాబట్టి కొత్తిమీర చట్నీ ఫ్లేవర్ ఉంటుంది, టమాటా చట్నీ వేసాం కాబట్టి టమాటా చట్నీ అనేది మనకి ఎక్కువ అవుతుందండి. ఒకరోజు టమాటా చట్నీ, ఒకరోజు అల్లం చట్నీ అలా అయితే చేసుకుంటాను.
చూడండి, దీని మీద మూత పెట్టేసుకున్నాను. దీన్ని ఉడకనిస్తాను ఇలాగే మెల్లగానే, మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉంటాను. ఇంకోండి, రవ్వ కూడా కడిగేసుకున్నాను నేను. ఇడ్లీ పప్పు కూడా తీసేసుకున్నాను కదా. దీన్ని ఇలా కలిపి పిండేసుకుని ఇడ్లీ పిండి కూడా కలిపేసుకుంటాను. దీన్ని కూడా నేను నైట్లోనే కలిపెట్టేసుకుంటానండి ఇడ్లీ పిండి. పొద్దుటికి మనకి ఇది బాగా పులిసి టేస్ట్ అనేది మనకి చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు కలుపుకున్నా సరే ఇడ్లీ అనేది వస్తుంది, కానీ టేస్ట్ కొంచెం వేరే ఉంటుందండి. నైట్లో కలుపుకున్నదే టేస్ట్ బాగుంటుంది, ఇడ్లీ కూడా బాగా పొంగుతుంది. అందుకని నేను ఈ విధంగా నైట్లోనే కలిపేసుకుంటాను. సాల్ట్ కూడా నైట్లోనే వేసేస్తానండి. కొంతమంది అయితే పొద్దుట వేసుకుంటారు. ఇంట్లో రుబ్బుకునే వాళ్ళు అయితే కావలసినంత పిండి తీసుకుని సాల్ట్ కలుపుకుంటారండి, మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటారు. నేనైతే పిండి అంతా ఒకసారి వేసేసుకుంటాను కాబట్టి అంతా కూడా ఒకసారి సాల్ట్ కూడా కలిపేసుకుని నైట్లోనే అలా ఉంచేసుకుంటాను. పొద్దుట మళ్ళీ సాల్ట్ కలిపి పని ఉండదండి. పొద్దుట ఒకసారి బాగా కిందకి పైకి బాగా కలిపేసుకుని ఇడ్లీ వేసేసుకుంటే సరిపోతుంది. ఇడ్లీ పిండి కూడా రెడీ అయిపోతుందండి.
అండి పప్పు అంతా కూడా కలిపేసుకున్నాను నేను, సాల్ట్ కూడా కలిపి పెట్టేసుకున్నాను. దీని మీద మూత పెట్టేసుకుని అలా ఉంచుకుంటే సరిపోతుంది మనకి. పొద్దుటికల్లా పిండి అయితే పొంగుతుందండి. ఇలాగా మూత పెట్టేసుకోవాలి. దీన్ని ఫుల్గా అయితే వచ్చేస్తుంది పొద్దుటికి.
చట్నీ కూడా ఉడికిపోవచ్చింది. మూత పెట్టేసి ఉడికించుకున్నాను కదా, వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసిందండి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ నేను మిగతా పనులు అయితే చేసుకుంటాను. ఇది కూడా రెడీ అయిపోతుంది. ఇంకా ఒక సైడ్ అయితే వంట కూడా చేసుకుంటానండి. వంట కూడా అయిపోయింది నాకు. గ్రైండర్లో పప్పు వేసుకుని వంట చేసుకుంటాను. ఇలాగే ఈ పనులన్నీ కూడా చేసుకుంటాను.
టమాటా చట్నీ పని అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లో మైసూర్ బోండాల పిండి కూడా నైట్లోనే కలిపెట్టేసుకుంటాను నేను. కొంతమంది అయితే పొద్దుట కూడా కలుపుతారండి. పొద్దుట కూడా కలుపుకోవచ్చు, కానీ పొద్దుట కలిపిన దాంట్లో పెరుగు ఎక్కువ వేసుకోవాలి. ఇంకా తిని సోడా కూడా మనం ఎక్కువ వేసుకోవాలండి. ఆ సోడా ఎక్కువ వేస్తేనే పొద్దుట కలిపింది అప్పటికప్పుడు మనకి గుల్లగా వస్తుంది. నైట్ కలిపేసుకుంటే సోడా కొంచెం తక్కువ వేసుకోవచ్చు, పెరుగు కూడా తక్కువ వేసి కలుపుకోవచ్చండి. నైట్ కలిపేసుకుని సులువుగా ఉంటుంది అనేసి నేను ఎప్పుడు కూడా నైట్లోనే కలిపి పెట్టేస్తాను. ఇంక ఇది అయిపోతే నా పని అయితే అయిపోయింది.